ఇదండి చూసారు కదా, ఇదంతా ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఫ్రూట్ ప్లాంట్స్ వీటి గురించి చెప్తారు మన బాలు గారు చెప్తారు.
ఇప్పుడు ఇవి వచ్చి ద్రాక్ష అండి, బ్లాక్ బ్లాక్ అండి ద్రాక్ష.
బ్లాక్ ద్రాక్ష అండి. ఎంత పడుతుందండి కవర్ అది?
అది 100 రూపాయలు అండి కవర్. అది అదే చిన్న ఉసిరి.
దాంట్లో వైట్ ఉందండి,
వైట్ లేవండి, బ్లాక్ ఉండే మన దగ్గర.
బ్లాక్ ఉంది, వైట్ వస్తుందండి.
వైట్ వైట్ వస్తుంది, అది కూడా వస్తుంది.
వచ్చింది,
వస్తుంది మన అవైలబుల్గా మనకి బ్లాక్ ఉంది మన దగ్గర.
బ్లాక్ ఉంది.
చిన్న ఉసిరి ఉందండి, చిన్న ఉసిరి, ఇది ఉసిరి ఉందండి, ఆ ఉసిరి ఉందండి.
ఇది పప్పు ఉసిరి అంటారు కదా, పప్పు ఉసిరి, తిన ఉసిరి. తర్వాత అది వాకాయ పులుపు.
ఇది వాకాయ అండి, వాకాయ
ఎంత పడుతుందండి కవరు?
100 రూపాయలు పడుతుందండి పెద్ద మొక్క.
పెద్ద కవరే, మొక్క కూడా పెద్దది, 100 రూపాయలు పడుతుంది.
మొక్క 100 రూపాయలు. ఇది వచ్చి దానిమ్మ ఉందండి,
దానిమ్మ అది ఏది, ఏ దానిమ్మ అండి అది?
అది గోవా దానిమ్మ అండి, అది గోవా దానిమ్మ.
ఆహా, ఓకే ఓకే.
అది వచ్చి క్యాట్ ఫ్రూట్ ఉంటుందండి. ఇంకా రెడ్ పనస ఉందండి.
రెడ్ పనస ఎంత పడుతుంది బ్రో?
రెడ్ పనస 200 పడుతుందండి. అది 200 పడుతుంది.
200 పడుతుందండి పనస.
మీకు 3 అడుగులు 4 అడుగులు వస్తుందండి. అయితే పెద్ద సైజు కావాలంటే 9 రూపాయలు.
సైజు మాత్రం పెద్ద సైజు. ఆల్రెడీ ఇవన్నీ కూడా గ్రాఫ్టింగ్ మొక్కలేనండి,
గ్రాఫ్టింగ్ అన్ని మన అన్ని అంట్లో ఉంటాయి మన దగ్గర. మనకు మొక్కలు ఉండవండి, మొక్కలు అయితే మీ దగ్గర కాయలు త్వరగా రావు. మన అన్ని గ్రాఫ్టింగ్ వాడతామండి.
రావు. గ్రాఫ్టింగ్ అయితే ఏంటంటే మీకు ఆల్రెడీ ఈల్డింగ్ తో ఉంటది.
అంటే మేము మొత్తం అన్ని చూపించి ఇస్తామండి, మేము గ్రాఫ్టింగ్ మొక్క ఇస్తామండి మేము. తర్వాత నిమ్మ ఉందండి, బాలాజీ నిమ్మ ఉందండి.
బాలాజీ నిమ్మ అది ఎంత పడుతుంది?
బాలాజీ నిమ్మ ఉందండి, 100 రూపాయలు పడుతుందండి బాగా.
బాలాజీ నిమ్మ 100 రూపాయలు పడుతుంది అంటండి. తర్వాత ఆల్ టైమ్ మ్యాంగో ఎంత పడుతుంది బ్రో అది?
తర్వాత ఇంకా ఆల్ టైమ్ మ్యాంగో ఉన్నాయండి. ఆల్ టైమ్ మ్యాంగో చిన్న సైజు వచ్చి 200 ఉందండి. మీడియం సైజు వచ్చి 350 ఉంది.
350.
పెద్ద సైజు వచ్చి 1200 కాయతో ఉందండి. పెద్ద 1200 పడుతుంది.
కాయలతో కూడా వచ్చి పెద్ద కవర్ అది.
పెద్ద కావాలి, పెద్ద సైజు 21 సైజు కావాలండి అది.
అదేంటంటే మీరు మీకు ఏమైనా సైట్లో ఏమైనా పొలాలు అట్లు పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది.
బాగుంది. అవి 3 కాపులు అండి. అది ఆల్ టైమ్ మ్యాంగో అండి. అది ఇది వచ్చి వెరిగేటెడ్ కమలా అండి. ఇది వెరిగేటెడ్ కమలా అండి.
వెరిగేటెడ్ కమల, ఓకే.
చిన్న సైజులో ఉంటుందండి ఇది.
చిన్నవి అది కూడా వెరిగేటెడ్ వస్తుంది కమలా కూడా, కాయ కూడా అలాగే ఉంటుంది.
వెరిగేటెడ్ ఆకులు కూడా కాయ కూడా వేరుగా వెరిగేటెడ్ వస్తుంది.
ఇది మిస్ కదండి.
అమ్మిసోకండి. అది
ఇది ఎంత పడుతుంది బ్రో మిస్?
250 పడుతుందండి. అది
250 పడుతుందండి. అసలు జస్ట్ ఇలా కదిలినా సరే మంచి స్మెల్ ఉంటుంది, మౌత్ ఫ్రెషనర్ గా కూడా వాడచ్చండి ఇది.
మీకు స్మెల్ వస్తుంది ఉంటుందండి. అది
ఇవి
బత్తాయి అండి. ఇది బత్తాయి వచ్చి 150 రూపాయలు పడుతుందండి మనకి. ఇది 150 రూపాయలు అండి.
బత్తాయి 150, 150 దగ్గర నుంచి ఉన్నాయి బత్తాయి. ఇంకా అది మామిడి, అదే మామిడి.
ఈ మామిడి రకాలు ఉన్నాయండి. పండూరు మామిడి ఉంది, బంగినపల్లి ఉంది, చిన్న రసం ఉంది, పెద్ద రసం ఉంది, కేసరి ఉంది.
ఆహా, మియాజాకి అన్నారు ఉందా?
మనకి అన్ని మియాజాకి కూడా ఉందండి. అటు సైడ్ మా పక్కన ఉంది మియాజాకి వచ్చి 800 పడుతుందండి మొక్క.
మియాజాకి ఎంత పడుతుందండి? మియాజాకి
చాలా
800 పడుతుంది మియాజాకి. అది బాగా ఎక్కువ ఫేమస్ అయిందిగా.
ఫేమస్ అండి, బాగా ఫేమస్ అండి.
ఇది మిరియాలు,
ఈ మిరియాలండి. ఇది బుష్ మిరియాలండి. ఒక పాకేజ్ కాదండి, చెట్టు టైప్ అండి. ఇది
ఇదిగోండి, ఇది పాకేది కాదు, ఇది చెట్టు, ఇది చెట్టు టైప్.
చెట్టు టైప్ అండి, పాకేది కాదండి, చెట్టు టైప్ అండి.
ఇది చూడండి, చిన్న దానికే ఎన్ని ఉందో చూడండి. ఇది ఎంత పడుతుందండి?
ఇది 200 పడుతుందండి. ఇది
200 పడుతుందండి. ఇంట్లో వాడుకోవడానికి అయితే మిరియాలు సరిపోతాయి.
సరిపోతుంది. ఇది వచ్చి మిరాకిల్ అండి.
ఒక మొక్క పెట్టుకోండి చాలు.
అది మిరాకిల్ అండి.
మిరాకిల్ ఫ్రూట్ చాలా మెంతాల్లాగా ఉంటుంది కదా, నోట్లో వేసుకుంటే తీయగా ఉంటుంది,
అది వేసుకుంటే ఒక గంట వరకు కూడా ఏం తిన్నా కానీ మీకు టేస్ట్ అనేది తెలియదండి. అది
టేస్ట్ అనేది తెలియదు అసలు. వేరేదేది అసలు ఒక్కటే చేతి తిన్నా సరే ఆ టేస్ట్ ఏదో వస్తూ ఉంటుంది ఒక గంట దాకా.
ఏం తిన్నా కూడా మీకు టేస్ట్ ఉంటుందండి. అది ఇంకా
అది ఎంత పడుతుంది బ్రో కావు?
500 పడుతుందండి.
500 పడుతుంది. అది రేర్ వెరైటీ అది కూడా. తర్వాత అది పక్కది
ఇది వచ్చి మహాబీలం అండి. అది బిలవపత్రం రకమైన మహాబీలం. అది శివుడు పూజ చేసేటప్పుడు అది
మహాబిలం ఏకదళం అంటారు కదా అది.
11 ఆకులు వస్తుందండి అది.
ఓకే ఓకే,
అది బాగా ఫేమస్ అండి అది. పూజ చేసుకునే వాళ్ళకి కార్తీక మాసంలో పూజ చేసుకునే బాగా.
బాగుంటుంది.
ఇది వచ్చి స్వీట్ వాటర్ అండి. ఇది
వాకాయలు ఇంత అక్కడ చూశారు కదా, అది సోర్స్, అది పులుపు కాబట్టి ఇది తీపిది.
పులుపు అండి, ఇదేమో తీపి, ఇది తీపి.
ఇది ఎంత పడుతుంది బ్రో? ఇది 150 పడుతుంది కవరు.
ఇది వచ్చి 150 రూపాయలు పడుతుందండి. ఇది
తర్వాత ఈ
అంజూర్ అండి. ఇది అంజూర్ అండి.
అంజూరు, ఇవన్నీ గ్రాఫ్టెడ్, ఇవన్నీ కూడా ఇదిగోండి.
గ్రాఫ్టింగ్ అండి, అన్ని గ్రాఫ్టింగ్ అండి.
గ్రాఫ్ట్ అంటే మీకు తెలియటానికి ఇదిగోండి తెలుస్తుంది, ఇది స్టెమ్
ఒక మైకి వస్తుంది,
ఇక్కడ గ్రాఫ్ట్ ఇక్కడ చేస్తారనమాట.
గ్రాఫ్టింగ్ చేస్తారండి.
ఇదిగోండి గ్రాఫ్ట్ చేసింది ఇక్కడ కనపడుతుందా లేదు మీకు ఎండలో. ఇట్లా ఎంత పడుతుంది ఇది కవర్?
150 రూపాయలు పడుతుంది.
150 పడుతుంది. ఇంకా ఇవి చూపించను.
ఇది స్వీట్ లెమన్ అండి. ఇది స్వీట్ లెమన్ అండి.
స్వీట్ లెమనా? స్వీట్ లెమన్ అండి. ఇది 365 రోజులు కాపు ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది.
ఇప్పుడు ఉంటుందండి. విటమిన్స్ బాగుంటుందండి, తినొచ్చు. తక్కువ పడి తినొచ్చు ముగ్గు అయితే. ఇది
పండిన తర్వాత తొక్కతో కూడా తినవచ్చు.
తక్కువ పడి తినొచ్చు, తీయ ఉంటుంది.
ప్లస్ ఇది ఇప్పుడు కాయ ఉంది కదండి, మళ్ళీ పింద ఉంటుంది.
ఇంకోటి పిందెలు కూడా
ఇదిగోండి పిందెలు ఉన్నాయి కదా, ఈ పిందెలు ఉంటుంది, మళ్ళీ పూత వచ్చేస్తూ ఉంటుంది, రెగ్యులర్గా ఉంటుంది మీకు.
మళ్ళీ కాయలు వస్తుంటుందండి. అది అలాగే
ఇదైతే ఇండోర్లో అయినా పెట్టుకోవచ్చు అండి, డైరెక్ట్ ఎండ అవసరంలా, ఇండోర్లో అయినా పెట్టుకోవచ్చు, మీకు కాపు అయితే వచ్చేసింది. తర్వాత ఇది ఇదో టేబుల్ నెంబర్.
ఇది వచ్చి టేబుల్ నిమ్మండి. ఇది
ఆల్రెడీ మీకు షార్ట్ వెరైటీ చేశాను నేను, వీళ్ళ దగ్గర తీసుకుంది నేను మొక్క. చాలా ఎక్కువ కాయలు అయితే చూశారు కదా మీరు. చెట్టు ఏలాడుతూ ఉండి బరువు అయిపోయి కొమ్మలు కూడా అయిపోతా ఉండి బెండ్ అయిపోతా ఉండి అంత బాగా వస్తుంది.
వచ్చి కేజీ జామ అండి, పెద్ద 150 రూపాయలు అండి.
అది ఎంత పడుతుంది బ్రో? అది 150 పడుతుంది ఏంటండి, చాలా బాగుంటుంది అది.
అది వచ్చి కేజీ జామ అండి, పెద్ద సైజు వస్తుందండి కాయ. ఇది పెద్ద సైజు కేజీ జామ అండి.
కేజీ అమ్మండి, అది పెద్ద సైజు కాయ, అది ఎంత పడుతుంది?
ఇది పెద్ద జామ 150 రూపాయలు పడుతుంది.
150.
నిమ్మండి ఇది తైవాన్ నిమ్మండి. ఇది తైవాన్ నిమ్మ.
తైవాన్ నిమ్మ.
మీరు త్వరగా కాపు వస్తుందండి. ఇది రసం కూడా బాగుంటుందండి, పెద్ద సైజు కాయ వస్తుంది.
ఓకే ఓకే.
ఇది వచ్చి మినీ బత్తాయి అండి. ఇది బత్తాయిలో చిన్న చిన్న సైజు బత్తాయి అండి. ఇది రెండు కాయలు ఇలా వస్తుంటాయి.
ఆహాహా, మినీ బత్తాయి ఇదిగోండి. సో డెకరేషన్ లా కూడా బాగుంటుంది, ప్లస్ వాడుకోవడానికైనా చాలా బాగుంటుంది. చిన్నవి కాబట్టి మీకు ఎప్పుడు కాపు మీద ఉంటుంది. ఇది నేరేడుది, వాటర్ యాపిల్
ఇది వచ్చి వాటర్ యాపిల్ అండి. ఇది వాటర్ యాపిల్ రెడ్ అండి మనకి. ఇది రెడ్ అండి, పింక్.
రెడ్, ఇది ఓకే ఓకే, పింక్ అంటారు కదా అది.
వచ్చి నేరేడు అండి. ఇది వైట్ నేరేడు అండి. ఇది మనకి కుండీలో కూడా కాసేద్దండి కదా కాయలు. ఇది వస్తుంది, త్వరగా వస్తుందండి ఇది.
వైట్ నేరేడు తొందరగా వస్తుంది అంటున్నారు కాపు. అవును.
ఇప్పుడు ఈ చెట్లు కూడా కాయలు వచ్చేస్తాయండి. 2 నెలలు పోతే చెట్లు కూడా వచ్చేస్తాయి కాయలు.
ఆహా, దీని సీజన్ ఏంటి? సమ్మరా?
సమ్మర్ అండి అది, సమ్మర్.
సమ్మర్లో వస్తుంది. Okay okay.
ఇది వచ్చి ఆవకాడో అండి. ఇది ఆవకాడో గ్రాఫ్టింగ్ అండి.
ఆవకాడు, ఇదిగోండి ఆవకాడో గ్రాఫ్టింగ్, ఇది గ్రాఫ్టింగ్ చేసిన మొక్క. ఇది ఎంత పడుతుంది బ్రో?
గ్రాఫ్టింగ్ ఇది 400 పడుతుందండి.
ఇది 400 పడుతుందండి అండి.
ఇది 400 పడుతుంది. మనకి గ్రాఫ్టింగ్ లేని మొక్క అయితే 200 ఉందండి.
ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ కుండీల్లో పెట్టేసుకోవచ్చు అండి. కొద్ది పెద్ద సైజు కుండీ పెట్టుకుంటే మీకు ఈల్డ్ అనేది బాగా వస్తుంది. ఇది పనస.
అది ఇదండి. ఇది
జీడి మామిడి.
జీడిమాడు, జీడిమాడు అండి.
జీడి మామిడి. ఓకే ఓకే. రాజమండ్రి సైడ్ ఎక్కువ బాగుంటుంది అది.
మనకి ఇంకా స్వీట్ నారింజ ఉందండి.
స్వీట్ నారింజ.
మలబారీ ఉంది, మలబారీ లాంగ్ ఉందండి, స్మాల్ ఉందండి.
ఇదేం ఫ్రూట్ అండి ఇది?
అది ఇదండి, ఇది లకుట్ అండి. అది లకుట్.
లఫూటా? లఫూటా.
లకుట్ ఉందండి.
పేర్లు భలే ఉంది. అది ఎంత పడుతుందండి?
లకుట్ ఉంది.
అది పెద్దదే కదా?
పెద్ద అండి, అది 500 పడుతుంది.
500 పడుతుంది. తర్వాత మీకు ఆ పనస అవన్నీ కూడా చెప్పాను కదా.
మనకి ఇంకా చెర్రీస్ ఉందండి, బార్బడో చెర్రీస్ ఉంది, సూర్యరామ్ చెర్రీ ఉందండి.
బార్బడోస్ సూర్యనామ్ చెర్రీ ఎంత పడుతుంది?
400 పడుతుందండి అవి.
పెద్ద కవర్లు.
పెద్ద పెద్ద మొక్కలండి, పెద్దగా ఉంటుంది, ఉంటుందండి, పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయండి అవి.
ప్లాంట్ కూడా 5-6 అడుగులు ఉంటుంది. మల్బరీ స్వీటా హాట్?
ఇది లాంగ్ అండి, ఇది లాంగ్ అండి, పొడవు వస్తుందండి ఇది.
లాంగ్ మల్బరీ ఏది 3 అంగుళాలు వస్తుందా? ఇది ఎంత పడుతుంది?
ఇది 400 పడుతుందండి. ఇది
400 పడుతుందండి ఇది. కానీ లాంగ్ వస్తాయి కదా, చాలా మంది అడిగారు మీరు.
లాంగ్
ఇంకా చిన్న సైజు ఉందా కవర్? ఇదేనా?
చిన్న సైజు కూడా ఉన్నాయండి, చిన్న సైజు కూడా ఉన్నాయండి.
చిన్న సైజు కవర్లు కూడా ఉన్నాయండి. అది ఎంత పడుతుంది చిన్న సైజు కవర్?
200 పడుతుంది చిన్న సైజు, 200 పడుతుంది.
200 పడుతుందండి లాంగ్ మల్బరీ. అది రెడ్డా లేకపోతే వైటా?
బ్లాక్ అండి, బ్లాక్ వస్తుందండి ఇది. ముగ్గు ముందు రెడ్ వచ్చి బ్లాక్ వస్తుందండి అలాగే.
అది వైట్, ఇంకోటి వైట్ కూడా వచ్చిందా? అది రాలేదు.
అది లేదండి ఇది.
అయ్యా 200 అండి. చాలా మంది అడిగారు కదా లాంగ్ మల్బరీ కావాలని, వచ్చి తీసుకోండి ఇస్తారు.
200 అండి లాంగ్ ఉంది. బ్లాక్ బెర్రీ అండి ఇది.
బ్లాక్ బెర్రీ,
బ్లాక్ బెర్రీ అండి, బ్లాక్ బెర్రీ అండి.
ఇది బ్లాక్ బెర్రీ.
కొంచెం ముళ్ళు ఉంటుందండి, క్రేపర్ లాగా ఇది.
ఇది క్రేపరే, ముళ్ళు ఉంటాయి. కాయ మాత్రం బ్లాక్ బెర్రీ చూసే ఉంటారు, మీకు ఐడియా ఉంది.
బ్లాక్ బెర్రీ
చాలా బాగుంది. ఎంత పడుతుంది అది?
అది 500 పడుతుందండి, పెద్ద మొక్క.
500 పడుతుందండి. తర్వాత
ఇంకా
ఇది అది దాని పేరు లిచియా?
లిచ్చి అండి, లిచ్చి లిచ్చి ఉందండి.
లిచి లిచి అది ఎంత పడుతుంది ప్రకారం?
లిచ్చి వచ్చి నాకు 300 పడుతుందండి. అది
300 పడుతుందండి అండి. మీకు ఏది కావాలన్నా దొరుకుతాయండి, A to Z. పెద్ద మొక్కలు కావాలన్నా పెద్ద సైజు, పెద్ద ఉంది, చిన్నవి ఉన్నాయి, మీడియం ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఇది వాటర్ ఆరెంజ్ పెద్ద సైజ్ అండి, మీడియం సైజ్ ఉంటుంది, పెద్ద సైజ్ ఉంటుంది అండి.
ఉసురులో కూడా ఉన్నాయి.
ఇది వచ్చి కేరళ ఉసిరి అండి, పొడవు వస్తుందండి, సన్నగా పొడవు ఉంటుందండి.
ఇది బిలంబి ఉసిరి అంటారు అదే కదా?
కేరళ ఉసిరి అంటారండి అది, సన్నగా అది వచ్చి 200 పడుతుందండి అది.
ఎంత పడుతుంది అది? 200 పడుతుందండి అండి. సైజు కూడా చాలా పెద్దది, బాగుంది.
పెద్ద మొక్క అండి అది, పెద్ద మొక్క.
బిలంబి ఉసిరి ఎవరు అడిగారు.
ఇది వచ్చి పెద్ద ఉసిరి అండి, ఇది రాతి ఉసిరి, గ్రాఫ్టింగ్ అండి ఇది, గ్రాఫ్టింగ్ అండి ఇది.
ఓకే, గ్రాఫ్టింగ్ ఇది పెద్దది. ఓకే
మీకు కాయలు కూడా మీకు 2 సంవత్సరాలు కాసేస్తాను కాయలు ఇవి.
ఓకే. ఇది వెరిగేటెడ్ మామిడి ఏదో ఉన్నట్టుంది.
అది సపోర్ట్ అండి, సపోర్ట్ అది పెరిగేది సపోర్ట్ అండి.
సపోటా వెరిగేటెడ్, సపోటా కూడా వెరిగేటెడ్ వచ్చింది.
అది కాయ కూడా పెరిగేటట్టు వస్తుందండి, తెల్లగా వస్తుందండి అది.
అట్లాగా వస్తుందా?
తెల్లగా గ్రీన్గా అది 200 పడుతుందండి అది.
అది ఎంత పడుతుందండి? 200 పడుతుందండి అది. ఫస్ట్ ఇవన్నీ మామిడి.
ఇది వచ్చి మనకి రకాలండి, మామూలు రకాలండి. ఇందులో మియాజాకి ఉందండి, నామ్ డెక్క ఉందండి, నామ్ డెక్క ఉందండి, కాయలతో కూడా ఉందండి.
మియాజాకి కూడా వీటిలో ఉందండి. పెద్ద మొక్క అండి. ఇదిగోండి కాయలు కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ పెద్ద కవర్లు అండి.
అది కావాలండి.
ఫార్మింగ్ ఉన్న వాళ్ళకి, తర్వాత మీకు ఓపెన్ ప్లాస్ పెరట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి.
ఇవి కొత్త రకాలండి, ఇవన్నీ విదేశీ మొక్కలండి. మన ఇది విదేశీ మొక్కలండి ఇవన్నీ, కొత్త రకాలు ఇవన్నీ.
ఇవన్నీ విదేశీ మొక్కలు.
మియాజాకి ఉందండి, నామ్డక్ మ్యాంగో ఉంది, ఇందులో రకాలు.
ఓకే ఓకే. పెద్ద పెద్దగా కూడా ఉన్నాయండి మీకు. రేటు మామూలుగా జనరల్గా చెప్తున్నారు, మీరు ఎక్కువగా వచ్చి తీసుకుంటే దాన్ని బట్టి మీకు చూసిస్తారు రేట్లు. ఇవన్నీ కూడా జామ వెరైటీ.
జాములు ఉన్నాయండి, జామ పెద్ద మొక్కలు అండి.
పెద్ద మొక్కలు ఉన్నాయి, అన్నీ చాలా ఉన్నాయండి మీకు. పెద్ద దానిమ్మతో సహా ఉన్నాయి. బార్బిడోస్ చెర్రీ ఉంది, వెనీలా చెర్రీ ఉంది.
కూడా వచ్చేది
వెనీలా చెర్రీ ఎంత పడుతుంది? ఇది ఏ ఫ్రూట్స్? ఇదేదో ఫ్రూట్ ఉంది, చాలా బాగుంది. ఓకే, ఇవన్నీ కూడా ఇది చూడండి, ఇదన్నాం కదా బ్లాక్ బెర్రీ చూడండి ఎంత బాగా వచ్చింది క్రీపర్.
లోటస్ వెరైటీ బ్లాక్బెర్రీ అండి ఇది.
మీకు ఓపెన్ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే పెట్టుకోవచ్చు, లేదంటే ఎప్పటికప్పుడు గ్రాఫ్ట్ చేసుకోవచ్చు, తక్కువగా ఉంటుంది.
ఇది బ్లాక్ లిల్లీలు అండి. ఇవి
బ్లాక్ లిల్లీస్ ఇవన్నీ కూడా కొన్ని.
డ్రాగన్ ఫ్రూట్ అండి ఇది.
ఇది డ్రాగన్ ఏ కలర్ అండి ఇది?
డ్రాగన్ పింక్ అండి ఇది.
Pink dragon.
Pink అండి డ్రాగన్.
Pink dragon కూడా కావాలంటే ఇక్కడ ఉన్నాయండి, తీసుకెళ్ళండి. ఎంత పడుతుందండి అది?
150 రూపాయలండి.
150 రూపాయలు పడుతుందంట. పెద్దదే కవరు. అవి కూడా చక్క మదర్ స్టెమ్స్, అవన్నీ కూడా మదర్ స్టెమ్తో పెట్టినయే, మీకు కాపు తొందరగా వచ్చేస్తుంది. ఇదే బ్రో
ఇది వచ్చి గోల్డెన్ తీసండి ఇది.
గోల్డెన్ తీజు, దాంట్లో కూడా వెరిగేటెడ్ కూడా ఉంది,
అందులో వెరిగేట్ తీసి ఉందండి. అందులో తెలుపు వస్తుంది, తెలుపు గ్రీన్ ఉంటుందండి.
బాగుంటుంది షేడెడ్స్గా చూస్తున్నారు.
ఇది వచ్చి ఎలుకొని వేసండి మినీ అండి ఇది. హైట్ పెరగదు, చిన్నగా ఉంటుంది, ఫ్లవరింగ్ బాగుంటుంది. బార్డర్ తీసుకోవడానికి
బార్డర్ పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఏదో ఫ్లవరింగ్తో బాగుంటుంది. ఆరెంజ్ ఫ్లవరింగ్
ఎప్పుడు ఆరెంజ్ ఫ్లవర్ ఎప్పుడు ఉంటుంది, ఫుల్గా ఉంటాయి.
ఎక్కువ ఫ్లవరింగ్ ఉంటుందండి ఇది.
ఇంక ఇవన్నీ కూడా ఇది చూసారు కదా, ఇది
పెనువత్తండి ఇది.
మినివర్తన, ఇది చైనా మనీ ప్లాంట్ అంటారు కదా.
అవునండి అవునండి.
ఇది వాటర్లో అయినా ప్రాపగేట్ అవుతుంది, మట్టిలో అవుతుందండి, ఇండోర్ అయినా సరిపోతుందండి.
మట్టిలో వస్తుందండి ఇది వస్తుంది.
ఎక్కువ మెయింటెనెన్స్ ఏమి ఉండదు దానికి. ఒకసారి పెట్టుకున్నారంటే ఎప్పుడు ఉండిపోతుందారా. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి,
ఇది ఇంకా రకాలు ఉన్నాయండి ఇందులో. మళ్ళీ ఆరెంజ్ ఉన్నాయండి, వైట్ ఉంది, మీకు రెడ్ ఉంటుంది, రెడ్ అండ్ ఆరెంజ్ ఉంటుందండి.
రెడ్ ఉన్నాయి, షేడ్స్ కూడా ఉన్నాయి, ఇట్లో చాలా ఉన్నాయి.
కలర్స్ అన్నీ ఉంటాయండి ఇవి. కలర్స్ అన్నీ ఉంటాయండి ఇవి.
ఫామ్ మాత్రం చాలా పెద్దదండి ఇది.
ఎల్లో ఉంటుంది.
ఇంకా అన్నీ అయితే కవర్ చేయలేకపోతున్నా, 2 ఎపిసోడ్లు చేసినా సరే ఇంకా ఉంటుంది అంత ఉంది. ఇవన్నీ కూడా ఇండోర్స్ ఏనండి. ఇవన్నీ కూడా ఇండోర్ మొత్తం రెడీ చేసుకుంటారండి. బయట నుంచి తేవడం అనేది చాలా తక్కువ ఉంటుంది. పెద్ద పెద్ద పాటలు కావాలంటే ఇక్కడే చక్కగా పాటింగ్ మిక్స్ చేస్తారు వీళ్ళే. ఇంకా మీకు ఇవి చాలా ఉన్నాయండి, ఇటు పెద్ద మొక్కలు ఇంకా ఉన్నాయి,
కొత్త రకాల మామూలు అన్ని రకాలు ఉన్నాయి కదా.
నిమ్మల రకాలు ఉన్నాయి. సార్ చూద్దాం పదండి. చూడండి ఎంత బాగుంది.
ఇదే అండి, ఇది ఒబియాసి అండి. ఇది ఒబియాసిటీ అండ్ ఎడీనియం అంటారు కదా, ఒబియాసి వెరైటీ.
ఇదేనేమండి ఇది
ఇది చాలా బాగుంటాయి. ఇప్పుడు దాంట్లోకి మెయింటెనెన్స్ ఏమి ఉండదండి, అలాంటివి పెట్టుకోవచ్చు. ఇవన్నీ బంతి చూసారు కదండి, ఇవన్నీ వెరిగేటెడ్. ఇప్పుడు చాలా న్యూ వెరైటీస్ కూడా ఉన్నాయండి, అవి చూపిస్తాను ఇప్పుడు. ఇది చాలా బాగుంది బ్రో, దీని పేరేంటి?
వాల్ చేయడం అంటారండి అది.
ఇదండి వాలు జడంట, చూడండి ఎంత బాగుంది, ఇలా వస్తానే ఉంటాయి. అదే మన ఖమ్మం నుంచి వచ్చి ప్రసాద్ గారు కూడా ఇక్కడే కొనుక్కెళ్ళారండి. చాలా బాగున్నాయి అంట మొక్కలు తీసుకెళ్లారు. తర్వాత ఫీడ్బ్యాక్ అయితే బాగా చెప్పారు. ఇదండి. ఓకే,
ఇదిగోండి ఈ మామూలు రకాలు ఇవి. మియాజాకి ఉందండి, మియాజాకి ఉంది, నూర్జహాన్ మ్యాంగో ఉంది.
మియాజాకి, నూర్జహాన్ మ్యాంగో. నూర్జహాన్ మ్యాంగో ఎంత పడుతుందండి?
800 పడుతుంది ఈ సైజు మొక్క, 800 పడుతుంది.
800 పడుతుంది ఇది. ఇవన్నీ కూడా కొద్దిగా రేర్ వెరైటీస్ అండి ఇవన్నీ.
ఇవన్నీ మన విదేశాల మొక్కలు, మన దేశాలు కాదు, విదేశాల మొక్కలు.
ఇది యాపిల్ కదండి, ఎంత పడుతుంది ఇది?
అది యాపిల్ అండి, అది వచ్చి 600 పడుతుందండి. అది వస్తుందండి, వస్తుందండి.
అంటే ఇది వస్తుందా మన క్లైమేట్కి? అంటే దీంట్లో ఏమైనా మేల్ ఫీమేల్ ఏమైనా ఉంటాయా?
లేదండి, లేదండి, కాయలు వస్తుందండి. ఇది వస్తుందండి, వస్తుందండి.
కాయలు వచ్చేస్తుంది, ఒక చెట్టు పెట్టినా వచ్చేసింది. చూసారు కంటే చాలా మంది ఏంటో అపోహ ఏంటంటే దీనికి పాలినేషన్ అవడానికి మేల్ ఫీమేల్ రెండు కావాలంటున్నారు.
లేదండి, వస్తుందండి,
కానీ మన బాలు గారు అయితే అవసరం లేదు, ఒక ప్లాంట్ పెట్టుకున్నా సరే మీకు కాపు అయితే వస్తుంది.
వస్తుంది.
ఆల్రెడీ గ్రాఫ్టెడ్ ప్లాంట్సే కాబట్టి మీకు కాపు అయితే వచ్చేసిద్ది, ఫ్లవరింగ్ కూడా వస్తుంది.
అవునండి,
ఆల్రెడీ మీకు హైదరాబాద్లో పిన్నా పద్మ గారు చేశారు కదా వీడియో, టెర్రస్ మీదే యాపిల్ మొక్కలు కూడా పండించారండి. వాళ్ళు పండించడమే కాదు, మనం పండించుకోవచ్చు అండి. ఇక్కడ ఉన్నాయి. ఇది ఎంత పడుతుంది బ్రో? అది 600 పడుతుందండి అండి యాపిల్ మొక్క.
600 పడుతుందండి. ఇది
అది ఏ యాపిల్ అది?
ఎన్ఎంఆర్ యాపిల్ అండి. అది
ఎన్ఎంఆరా? Okay okay.
వచ్చి ఆల్ టైమ్ మ్యాంగో అండి. ఇది ఈ కాయలు కాయలు
All time mango ఇదండి. ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది కాపు పూత మీకు ఆల్ టైమ్, ఎప్పుడు సీజన్తో సంబంధం ఏం లేదు, ఉంటుంది.
కాయలు ఎప్పుడు ఉంటుందండి ఇది ఆల్ టైమ్. ఇది వచ్చి పనస అండి ఇది.
పింక్ పనస, ఇది
అవునండి, పింక్ పనస అండి ఇది.
పింక్ పనస.
పింక్ పనస ఉందండి, రెడ్ పనస ఉందండి.
ఓకే, ఈ కాస్ట్లు చెప్పారు ఇందాకే.
అవునండి, 200 పడుతుందండి ఇది.
800 పడుతుందండి.
200.
200 అండి, సారీ 200. ఇది ఏం సపోర్ట్ అండి?
మన సపోర్ట్, ఇది బనానా సపోర్ట్ అండి. ఇది
బనానా సపోటా, చాలా తీపిగా ఉంటుందండి, బాగా ఉంటుంది.
బారు సంటపండులాగా బారుగా వస్తుంది ఇది. బనానా సపోర్ట్ అండి, 200 పడుతుందండి ఇది.
ఇది ఎంత పడుతుందండి? 200 పడుతుంది బనానా సపోటా. ఈ జామ,
జామ అండి, వియత్నాం జామ అండి ఇది. కొత్త రకం వియత్నాం జామ ఇది.
వియత్నాం జామ.
ఇది మామిడి, అది
మామిడికి ఇక ఈ రకాలు ఉన్నాయండి. ఇన్ని బ్లాక్ మ్యాంగో ఉందండి, కాకినాడ మ్యాంగో ఉందండి, మియాజాకి, Nurjahan mango రకాలన్నీ ఉన్నాయండి ఇవన్నీ.
ఓకే ఓకే. మియాజాకి అన్ని రకాలు ఉన్నాయి. Mango, Noorjahan mango. Okay okay.
Polymer mango, Polymer mango ఇవన్నీ రకాలు ఉన్నాయండి.
Polymer mango. ఇవన్నీ మనకేం తెలుసు అండి, 2-3 రకాలు తెలుసాయి ఇప్పుడు అన్ని. ఇది దీని పేరు
ఇది లెగస్ట్రామ్ అండి. అది పువ్వులు వస్తుంది, ఎర్ర పువ్వులు వస్తుందండి. ఇది
ఇది
ఎర్రగా పువ్వులు వస్తాయండి. ఇది లెగస్ట్రామ్ అనేసి దీని పేరు.
బోర్డ్ ఆఫ్ ఇండియా ఏదో ఉంది కదా, ఇది ప్యారడైజ్ ఆఫ్ ఇండియా ఏదో సమ్ నాకు రావట్లా వెంటనే.
ఇది వచ్చి తైవాన్ జామ్ అండి. ఇది
తైవాన్ చావు. ఓకే ఓకే. ఎంత పడుతుంది బ్రో ఇది?
కాయలతో వచ్చి 100 రూపాయలు పడుతుంది.
100 రూపాయలు పడుతుంది. ఆల్రెడీ కాపుతో ఉంది.
కాయలతో కూడా ఉంటుందండి ఇది. ఇది కూడా కాయలతో కూడా ఉంటుందండి. ఇది చిన్న మొక్కగా కాయలు ఉంటుందండి.
ఇదండి కాయలు కూడా ఉన్నాయి చూడండి.
ఇదిగోండి, వచ్చి 100 రూపాయలు పడుతుంది.
అలా 100 రూపాయలు పడుతుంది అంటండి. ఇదండి చాలా ఉన్నాయి, మీరు నచ్చినట్టు తీసుకోవచ్చు. కాయలతో ఉన్నాయి, పూత మీద ఉన్నాయి. తర్వాత ఇదేంటమ్మా?
తైవాన్ నిమ్మండి. ఇది తైవాన్ నిమ్మండి.
తైవాన్ నిమ్మ. ఓకే ఓకే. ఎంత పడుతుంది బ్రో ఇది?
150 రూపాయలు పడుతుంది.
150 రూపాయలు. ఇదిగోండి కాయలు ఉన్నాయి, రసం కూడా చాలా బాగా వస్తాయి అంట.
పెద్ద సైజు కాయ వస్తుందండి. రసం కూడా వస్తుందండి. ఇది
కాపు కూడా ఫుల్గా ఉంటుంది, ఎప్పుడు ఉంటుంది. చూసారుగా కాపుతో ఉన్నాయి. ఇది ఏం ప్లాంట్? ఇది వెరైటీ ఉంది. స్పైడర్ లిల్లీస్ కూడా ఉన్నాయి.
ఇది
ఇవి చూసారా మధుకామిని
కామన్ అండి.
ఫ్లవరింగ్ అయిపోయి మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
కాగడ అండి, పింక్ కలర్ కాగడ అండి. ఇది కాగడండి, పింక్ కలర్ అండి.
కాగడాలో పింక్ కలర్ కాగడ, ఇదిగోండి పింక్ కలర్ కాగడ చూస్తున్నారా? పింక్. ఇది ఎంత పడుతుంది?
100 రూపాయలు పడుతుందండి. అది పెద్ద సైజు పడుతుంది.
100 రూపాయలు పడుతుంది అండి.
అది
పెద్ద సైజు కవరు, మొక్క కూడా పెద్దదే, చిన్న మొక్క కాదు. ఇదిగోండి వైట్ కూడా ఉంది చూడండి, మాండవాలు వైట్.
లోటస్ అండి. మండవాళ్ళు ఎప్పుడు చెప్తుంది.
ఇది ఎంత పడుతుందండి? మాండవ
అది వచ్చి 150 రూపాయలు పడుతుందండి. అది
150 పడుతుంది. మాండవ వైట్. పింక్ ఉందా దీంట్లో?
పింక్ లేదండి, వైట్ ఉందండి. అది పింక్ అయిపోయినాయండి.
లాస్ట్ టైం తీసుకున్నాం మీ దగ్గర పింక్. ఇప్పుడు అయిపోయినాయి, వస్తాయి అవి కూడా.
అది వస్తాయండి. అవి
ఇది ఎంత పడుతుంది?
అది వచ్చి 50 రూపాయలు పడుతుందండి. అది
50 రూపాయలు పడుతుంది. బాగుంది. ఇది ఒకటి నేను తీసుకెళ్ళాను లాస్ట్ టైం, పోయింది. ఇది ఒకటి తీసుకెళ్దాం. ఇది బ్లూ స్టోన్ అంటాం కదండి. ఇది క్రేపర్ ఎవరు?
పేపర్స్ ఉంటాయి. ఇవి
ఇది ఏ కలర్ వస్తాయి ఫ్లవర్స్? ఇవి ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయి.
ఎల్లో కలర్ వస్తుంది ఫ్లవర్ అది.
క్రేపర్గా వాడుకోవటానికి బాగుంటాయి. అవి చూసారా మందారం, జుంకా మందారం ఉన్నాయి, డబుల్ పెటలు ఉన్నాయి, మల్టీ కూడా ఉన్నాయి.
చూసారండి, ఫామ్ అయితే మాత్రం, నర్సరీ అయితే మాత్రం చాలా పెద్దదండి ఇది. వస్తే మాత్రం నచ్చకుండా అయితే ఏవి ఉండవండి. ఒకటి తీసుకెళ్దామని తీసుకెళ్తే 10 తీసుకెళ్తారు.
పెండాన్ని
పెండాన్స్ ఎప్పుడు ఉంటుందండి ఇది కూడా ఫ్లవర్లు.
ఎల్లో ఫ్లవర్ వస్తుందండి. అది ఎప్పుడు వస్తుందండి అయ్యి.
ఎల్లో, ఇది ఎల్లో వైట్ ఉన్నాయి కదా దీంట్లో.
ఎల్లోని రెడ్ ఉంటుందండి. రెడ్ అది రెడ్ అండి, ఇది ఎల్లోనండి. ఇది
ఓకే ఓకే. ఈ ఎగ్జోరాలో ఈ వెరైటీ
చీరలండి. ఇది వచ్చి మళ్ళీ అండి.
ఇవన్నీ ఉన్నాయి.
ఇది
ఇది ఏదో అంటారు కదా, శ్రీలంక మల్లి ఇది.
ఇది శ్రీలంక మళ్ళీ అండి. ఇది ఈ దేవుడి దగ్గర కూడా బాగుంటుంది పువ్వులు అయ్యానండి.
చాలా మంది అడుగుతున్నారు శ్రీలంక మల్లి ఇది.
శ్రీలంక మళ్ళీ అండి. అది 50 రూపాయలు పడుతుందండి.
అది ఎంత పడుతుంది రావు?
అది
50 రూపాయలు పడుతుంది.
ఆల్ టైమ్ జాస్మిన్ అండి. ఇది all time jasmine అండి.
All time jasmine ఎప్పుడు ఉంటుందా?
ఎప్పుడు వస్తుంటుందండి. అది ఎప్పుడు ఉంటుంది, సీజన్ పని ఏముంటుంది, ఎప్పుడు వస్తుంటుందండి.
సీజన్తో ఏమి ఉండదు, ఎప్పుడు ఉంటుందండి పూత.
ఇవన్నీ మొగ్గల తర్వాత మళ్ళీ వస్తాను, ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
ఎంత పడుతుందండి ఇది?
50 రూపాయలు అండి. ఇది
50 రూపాయలేనండి అండి. ఆల్ టైమ్ ఉంటుంది.
ఆల్ టైమ్
ఇంకా ఇవన్నీ కూడా ఇండోర్ అని ప్లస్ పాలిమర్ ఉంటుంది చూడండి, నెట్ షేడ్లో ఉన్నాయి. చూసారుగా, ఇంకా చూపించింది కొంతవరకే, మీకు 2 వీడియోలో చేశాను. అది ఒకటేమో వచ్చేసరికి ఇండోరు, తర్వాత ఫ్లవర్ ప్లాంట్స్ చేశానండి. తర్వాత వచ్చేసరికి మీకు ఇంకా చాలా ఉన్నాయి చూపించాలండి మీకు. అదిగోండి, అవి ఎంత పడుతుందండి పాట్ అది? ఇది అది దాని పేరు తామరలో 1000 పెటల్స్ అంటారు అది.
వచ్చి 1200 పడుతుందండి. అది తామరలు అండి. అయ్యి తామరలు అండి. అయ్యి అవునండి, 1000 ఎకరాలండి. అది 1000 ఎకరాల ముద్దలండి.
1000 పెటల్స్ అంటారు కదండి అది.
అయ్యి
ఇదండి 1000 పెటల్స్. ఇది ఇది కుండీతో సహా ఉంటుంది ఇది. ఇదిగోండి మొగ్గు ఉంది, చిన్న మొగ్గు ఇది. ఇది ఎంత పడుతుంది అన్నారు?
1200 పడుతుందండి. అది
1200 పడుతుందండి అండి. 1000 పెటల్స్ ఇది. ఆల్రెడీ ఎప్పుడు ఫ్లవర్తో ఉంది కాబట్టేసి ఇంక మీరు దీనికి చేయాల్సిన ఏముండదు. ఇండోర్స్ అవన్నీ కూడా చూడండి చాలా ఉన్నాయి. ఫిడల్ ఫైకస్ అది
లాను పాట పడిపోయినారు.
చూసారు కదండి. చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటారు. అంతవరకు బాయ్ అండి.
ఆ రోజు అయిపోయిందండి మీరు.
కవరింగ్.